Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. దీపావళి సూపర్ డూపర్గా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. మా ఇంట్లో దీపావళి ఎలా జరిగింది, ముందు రోజు ఏమేం చేశాను అనే విశేషాలు మీతో షేర్ చేస్తున్నానండి. ముందుగా అయితే మార్కెట్కి వచ్చేసాను అనమాట. ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత రంగోలీ కలర్స్ తీసుకుందాం అని చెప్పేసి, ఇంట్లో ఉన్నాయి కానీ అన్ని పర్ఫెక్ట్గా సరిపడినంత లేవు, సరే తీసుకుందాం అని చెప్పేసి వచ్చేసాను. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయన్నమాట. ప్యాకెట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అని చెప్పింది. ఇంకా హండ్రెడ్కి ఫైవ్ ఇచ్చామని చెప్పేసి ఫైవ్ కలర్స్ తీసుకున్నాను. ఇంట్లో లేని కలర్స్ తీసుకోవడం జరిగింది. ఇంకా తర్వాత ఫ్లవర్ మార్కెట్కి వచ్చాను. దివాళీ అంటేనే లైట్స్, ఫ్లవర్స్, స్వీట్స్ కదండి. ఇంకా ఫ్లవర్స్ నేను ఎక్కువగానే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఉర్లికి వాటికి పెట్టుకోవడానికి అనుకూలంగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంటి మెయిన్ గుమ్మానికి కట్టుకోవడానికి, మందిరానికి పూజకు కావాల్సినటువంటి అన్ని రకాల పూలు, ప్రమిదలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఒక్కలు ఇవన్నీ తీసేసుకుని ఇంటికి వచ్చేసామండి. ఇది ఇంకా నెక్స్ట్ డే, అంటే నిన్న దివాళీ రోజు మార్నింగ్ లేచిన తర్వాత బయట లోపల అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత స్నానం అది చేసి ముందు దేవుడికి అది పూజ చేసేసుకున్నానండి. నార్మల్గా చేసుకుంటాం కదా ఇంట్లో రెగ్యులర్గా చేసుకునేది, అది చేసేసుకున్నాను. మెయిన్ పూజ ఎలాగో మనం ఈవినింగ్ చేస్తాం కదా. పూజ అయిపోయిన తర్వాత నేను ఈ రోజు చేసేటువంటి వంటలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటున్నానండి. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఉన్నాను అనమాట. వరుసగా ఒక్కొక్కటి చేసేసుకుంటున్నాను. ఏం చేశాను ఏంటి అనేది మీకు డీటెయిల్గా చూపిస్తానండి. దీపావళి పండుగ అంటేనే ఒక రకమైన ఎక్సైట్మెంట్ ఉంటుంది కదండి. నాకు చాలా ఇష్టం దీపావళి పండుగ. ఎక్కడ చూసినా కూడా చక్కగా దీపాలతో అలంకరించి ఉంటుంది కదండి. ఇల్లులన్నీ కూడా చాలా ప్రకాశవంతంగా అందంగా కనిపిస్తాయి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంక ఈ రోజు నేను ఏం చేశాను అనేది మీకు ఇక్కడ చెప్తున్నాను. చికెన్ బిర్యానీ చేశానండి. అదేవిధంగా క్షీరాన్నం లాగా అంటే రైస్ కీర్ చేశాను, చికెన్ గ్రేవీ మసాలా కర్రీ, పెరుగు పచ్చడి, అదేవిధంగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర వేసి చేసినటువంటి గారెలు, పునుగులు, అదేవిధంగా పూర్ణం బూరెలు అండి. ఇంకా స్వీట్స్ మనకి ఉంటానే ఉంటాయి కదా దివాళీ అంటే. మా అమ్మాయికి వాళ్ళ కంపెనీలో ఇచ్చిన స్వీట్ బాక్స్ అండి, దాదూస్ నుంచి అనమాట. స్వీట్స్ అన్ని కూడా యాజ్ యూజువల్ మంచి టేస్టీ స్వీట్స్ ఉన్నాయి. Khoa gujiya, Mysore pak and different type of barfis ఇవన్నమాట. ఇంకా ఇవి కాకుండా ఇంట్లో కూడా డిఫరెంట్ స్వీట్స్ ఉన్నాయండి. ఫెస్టివల్ అంటేనే స్వీట్స్, ఫుడ్ ఐటమ్సే కదండి, వాటితోటే ఫెస్టివ్ వైబ్స్ వస్తాయి కదా. ఇంకా మొత్తానికి డైరెక్ట్ బ్రంచ్ చేసామండి. తర్వాత నేబర్స్కి ఇవ్వడానికి ఈ విధంగా ప్లేట్లు అన్ని నీట్గా సర్దాను అనమాట. ఇంక ఇచ్చేసాను. మాది కూడా చక్కగా లంచ్ అయిపోయిందండి, మీన్స్ బ్రంచ్ లాగా. ఇంకా మొత్తం అన్నీ సర్దుకొని ఇంక ఈవినింగ్ కావాల్సిన ప్రిపరేషన్స్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఉర్లీ పెట్టుకుని దాంట్లో నేను తెచ్చుకున్న ఫ్లవర్స్ అన్నిటినీ కూడా నీట్గా అరేంజ్ చేసేసుకుంటున్నానండి. ఈ పాట్స్ అన్నీ అయిపోతే కనుక, అంటే ఈ డెకరేషన్ పార్ట్ కంప్లీట్ చేసుకుంటే ఈవినింగ్ పూజ ఎర్లీగా స్టార్ట్ చేసుకోవచ్చు, చక్కగా ఆరాంగా ప్రశాంతంగా చేసుకోవచ్చు, హడావిడి ఉండదు. ఇంకా నేను స్టెప్ బై స్టెప్ ఇక్కడ బంతి పూలు, తెల్ల చామంతులు, గులాబీలతోటి ఇక్కడ ఉర్లిని అరేంజ్ చేసుకుంటున్నానండి. లంచ్ అయ్యి కొంచెం రిలాక్స్ అయినామంటే నేను నా వర్క్ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అప్పుడు ఏమవుతుందంటే నాకు ఇవన్నీ అయిపోతాయి రెండు మూడింటికల్లా. ఒక గంట రెస్ట్ తీసుకుని ఈవినింగ్ వర్క్ చేసుకోవడానికి ఉంటుంది కదా. మళ్ళీ స్నానం అది చేసి దీపాలు అవన్నీ అరేంజ్ చేసుకోవాలి, ఒత్తులు వేసుకుని ప్రమిదలు కూడా కడిగి ఆరబెట్టుకున్నాను అనమాట. పాతవిను ఇప్పుడు కొన్న కొత్తవి ఇవన్నీ మిక్స్ చేసుకుని దీపాలు పెట్టుకుంటాను. ఇప్పుడు అదే చేస్తాం, అందరూ అదే చేస్తారు కదండి. ఇంకా మొత్తము డెకరేషన్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ముగ్గు వేసుకోవాలి, రంగోలీ ఇంకా వేయలేదండి. జస్ట్ చాక్ తోటి వేసుకున్నాను మార్నింగ్ కడిగిన తర్వాత, ఈవినింగ్ రంగోలీ వేయొచ్చు అని చెప్పేసి. ఇంకా డెకరేషన్ అయితే పార్షియల్గా కంప్లీట్ అయింది. ఈవినింగ్ లైట్స్ అవి పెట్టుకున్న తర్వాత, అంటే ప్రమిదలు అవి పెట్టుకున్న తర్వాత చాలా బాగా అనిపిస్తుంది. లోపల కూడా కొంచెం చిన్న డెకరేషన్ పార్ట్ ఉంది, అది కూడా చేసేసుకుంటున్నాను. ఈ విధంగా రెండు రౌండ్స్ లో బంతి పూల్ని అరేంజ్ చేసుకుంటున్నానండి. ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్ అన్నమాట. ఈ అరేంజ్ చేస్తున్నప్పుడే అర్థమైంది, వాళ్ళు మనకి పావు కేజీ అంటే పావు కేజీ ఇట్లా ఇచ్చేస్తారు కదా, దాంట్లో సగం పూలు పనికి రాకుండానే ఉంటాయండి. అంటే అన్ని ఒక సైజులో ఉండవు అనమాట. ఒక బంతి పువ్వు పెద్దగా ఉంటే ఒక బంతి పువ్వు మీడియం, ఒక బంతి పువ్వు అసలు వెచ్చకుండానే ఉందండి. చాలా చిన్న చిన్నవి ఇట్లా అనమాట. అన్ని మిక్స్ చేసి వాళ్ళు చూసేస్తారు కదా. ప్రతిదీ కూడా పావు కేజీ హండ్రెడ్ లేకుండా లేదు, ఏది కూడా తక్కువ లేదండి. అంత డిమాండ్ ఉంది ఫ్లవర్స్కి. పోనీ అలా తీసుకున్నా ఫ్రెష్గా ఇస్తే బాగుంటుంది, దాంట్లో సగం పాడైపోయినవి ఉంటాయి అన్నమాట. బయట ముగ్గు కూడా ఇలా సింపుల్గా పెట్టేసుకున్నానండి. ఇంకా గేట్ బయట నార్మల్ ప్లేసెస్లో చాక్ తోటి ఆల్రెడీ పెట్టేసుకున్నాను మార్నింగ్. ఓవరాల్గా అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యాను అనమాట. రిలాక్స్ అయిపోయిన తర్వాత ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఇంకా తల స్నానం చేసేసుకున్నానండి. తల స్నానం చేసేసుకున్న తర్వాత ఆ దేవుడి దగ్గర అది సర్దుకుని ఇంకా రెడీ అవుతున్నానండి. ఈ రోజు నేను వేసుకున్న శారీ వచ్చేసి ఈ కాంబినేషన్ లో ఉంది. లైట్ వెయిట్ అండి, అసలు మనకి ఆ బరువు అనేది ఉండదన్నమాట. బరువుగా ఉంటే శారీస్ వేసుకోవాలంటే చాలా చిరాగ్గా అనిపిస్తుందండి, ఆ వెయిట్ మోయలేమన్నమాట. ఈ కాంబినేషన్ లోనే పళ్ళుకి టాజిల్స్ కూడా వేయించుకోవడం జరిగింది ఈ విధంగా. బ్యాంగిల్స్ కూడా రెడ్ బ్యాంగిల్స్ తో పేరప్ చేసుకోవడం జరిగిందండి. లైట్ వెయిట్ అవడం వల్ల చాలా కంఫర్ట్ గా ఉంది శారీ.
మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. Happy Deepavali to you all.
ఇంకా పూజను అయితే స్టార్ట్ చేసేసుకున్నానండి. పూజా మందిరాన్ని ఈ విధంగా అలంకరించుకోవడం జరిగింది సింపుల్గా అనమాట. ఇంకా దీపాల్లో వచ్చేసి నేను కొంచెం ఆవు నెయ్యి, తర్వాత దీపం నూనె వేసుకున్నానండి. అదేవిధంగా ఒత్తులు కూడా వేసేసుకుని నానబెట్టుకుని పెట్టుకున్నాను అనమాట. ప్రమిదల్లో కొత్తవి పాతవి రెండు మిక్స్ చేసేసుకున్నానండి. ఇంక ఈ విధంగా రెడీగా ఉంటే ఈజీగా వెలిగించుకోవచ్చు. ఇంకా నా పూజను వచ్చేసి దీపారాధనతో స్టార్ట్ చేసుకున్నానండి. దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత లక్ష్మీ అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలతో ఇక్కడ పూజ చేసుకుంటున్నానండి. నామాలు చదువుకుంటూ రెగ్యులర్గా చదువుకునేటువంటి నామాలు శ్లోకాలతో పాటుగా లక్ష్మీ అష్టోత్తరం కూడా ఇక్కడ చదువుకుంటున్నాను. పండుగలప్పుడు ఏవైనా పూజలు చేసినప్పుడు ఇల్లంతా కూడా మనకి కలకలలాడుతూ చాలా పాజిటివ్ వైబ్స్తో అనిపిస్తూ ఉంటుంది కదండి. చాలా బాగా అనిపిస్తుంది. ఇల్లంతా కూడా ఆ పూల, ఆ ధూప దీపాల ఆ సువాసనలు వెదజల్లుతూ చాలా బాగా ఉంటుంది అనమాట. ప్రశాంతంగా ఉంటుంది. నా పూజను అయితే చక్కగా ఈ విధంగా సంపన్నం చేసుకున్నానండి. తర్వాత మా అమ్మాయి, మా అల్లుడు కూడా వాళ్ళ వాళ్ళ పూజల్ని ఈ విధంగా చక్కగా కంప్లీట్ చేసుకున్నారనమాట. ఇంకా తర్వాత మా వారు కూడా తమ పూజను చేసుకుంటూ ఉన్నారు. ఫైవ్ థర్టీకి ఆల్మోస్ట్ మొదలు పెట్టానండి పూజ. అది పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి సిక్స్ ఫిఫ్టీన్ అట్లా అయిందనమాట. ఇంకా మంత్రాలు అవి చదువుకుంటూ చాలా లీజర్గా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. హరిబరి లేకుండా ఈ విధంగా నిదానంగా చేసుకుంటేనే నాకు చాలా తృప్తిగా ఉంటుందండి. లేకపోతే ఏదో కంగారు కంగారుగా చేసుకుంటే అసలు మనసే లగ్నం కాదు అక్కడ. లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు మన అందరి యందు పుష్కలంగా ఉండాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ మళ్ళొకసారి మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. దీపాల వెలుతురులో నేను డెకరేట్ చేసినటువంటి ఇల్లు ఎలా ఉంది అనేది మీకు ఒకసారి చూపిస్తున్నాను అనమాట.
దీపాల వెలుతురులో భలే అనిపించిందండి, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా మొత్తం అంతా ఎక్కడెక్కడ ప్రమిదలు పెట్టాలో అంతా పెట్టేసుకున్నాను. ఉర్లిలోను అండ్ వేరే వేరే ప్లేసెస్లో, అంటే ఇంటి చుట్టూరు కూడా పెట్టుకుంటాం కదా మనం ఒక్కొక్క ప్రమిద అయినా సరే. ఇంకా గుమ్మం దగ్గర కూడా ఇక్కడ పూజ చేసేసుకున్నానండి. రెండు వైపులా దీపాలు పెట్టుకుని ఈ విధంగా పూజ చేసుకోవడం జరిగింది. ఇంక ఇది అయిపోయిన తర్వాత నేను తులసి అమ్మవారికి కూడా పూజ చేసుకుంటున్నానండి. తులసి కోటలో కూడా దీపారాధన చేసుకుంటున్నాను అనమాట. పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము వేసుకుని ఇంకా దీపారాధన చేసుకుని ఈ విధంగా మా పూజ చక్కగా కంప్లీట్ అయిపోయిందండి.
చేసుకున్నాను.
ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ డిన్నర్ చేసేస్తున్నాం అనమాట. డిన్నర్లో మార్నింగ్ చేసినటువంటి రెసిపీస్ అన్నీ ఉన్నాయి. ఇంకొన్ని అడిషనల్గా చేయవలసినవి కొద్దిగా చేసుకుని ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేసామండి. చాలా బాగా కుదిరినాయి అనమాట అన్ని ఐటమ్స్ కూడా. ఫస్ట్గా భోజనం చేసిన తర్వాత ఇంకా క్రాకర్స్ టైం అండి. క్రాకర్స్ కాల్చడం. మా రాఘవ షార్ట్స్ తెచ్చాడు అనమాట. నేనైతే ఫస్ట్ టైమేనండి చూడటం. అంటే విడిగా మనం పెళ్ళిళ్ళప్పుడు అంటే విడిగా ఏమైనా అకేషన్స్ అయినప్పుడు వేరే వాళ్ళు కాలుస్తున్నప్పుడు ఈ విధంగా చూశాను, కానీ నాకు నేనుగా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా అనిపించిందండి, భలే అనిపించింది అనమాట. ఇంకా క్రాకర్స్ అన్ని కాలుస్తున్నాము, సరదాగా టైం స్పెండ్ చేసామన్నమాట. ఫ్యామిలీ టైం అని చెప్పుకోవచ్చు. అదే కాకుండా లాంగ్ వీకెండ్ వచ్చిందండి. సాటర్డే, సండే, మండే దివాళీ కాబట్టి త్రీ డేస్ కంటిన్యూషన్ హాలిడేస్ వచ్చినాయి. ఇంకా రేపటి నుంచి మళ్ళీ ఎవరు బిజీ వాళ్ళది కదండి. కాకపోతే దీపావళి తర్వాత ఇంకో రోజు హాలిడే ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. దీపావళి అయిన నెక్స్ట్ డేనే వర్క్స్కి వెళ్ళడం కొంచెం కష్టమే అని చెప్పుకోవచ్చు. నైట్ అంతా హ్యాపీగా సెలబ్రేట్ చేస్తూ
నెక్స్ట్ డే ఆఫీసెస్కి, స్కూల్స్కి వెళ్ళటం కొంచెం ఇబ్బందిగా, బాధగానే అనిపిస్తుందండి. కాకపోతే ఇంకా రొటీన్ తప్పదు కదా ఫ్రెండ్స్. ఇదండి మా ఇంటి దీపావళి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ సరికొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you.